Nirmala Seshanaidu గారు ముడిగొబ్బ, సత్యసాయి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి వీళ్ళకి కూడా ఆరేళ్ళు అయిపోయింది. ప్రెగ్నెన్సీ రావట్లేదని బాధపడి రకరకాల చోట్ల తిరుగుతూ చివరికి మన గురించి యూట్యూబ్ ద్వారా తెలుసుకుని మన దగ్గరికి వచ్చారు. టెస్టులు చేయించుకున్నారు భార్యాభర్తలు ఇద్దరు.
చేయించుకున్నాను.
హార్మోన్లకి క్రిములకి టెస్టులు చేయించుకుని తర్వాత మందులు కొరియర్ పెట్టించుకున్నారు.
కొరియర్ పెట్టించుకున్నాను.
చాలా దూరం కాబట్టి మళ్ళీ రాలేమండి, కొరియర్ పెట్టించుకుంటా ఉన్నారు. కొరియర్ పెట్టా మందులు వాడుతూ ఉన్నారు. ఫస్ట్ రెండు నెలలకి ఇచ్చాం క్రిములకి, అవి వాడుతూ ఉన్నారు. ఎన్నో నెంబర్ వాడుతూ ఉండగా వచ్చేసింది ఇప్పుడు Sixth number, ఆరో నెంబర్, ఇంకా ఒకటి మిగిలిపోయింది.
Six number.
నువ్వు అక్కడ మిగిలి ఉండగానే వచ్చేసింది. ఇంకా రెండు నెలల హార్మోన్ ట్రీట్మెంట్ కూడా కంప్లీట్ అవ్వాలి.
కంప్లీట్.
సో నాలుగు నెలల కోర్సు అన్నాను, బట్ రెండు నెలల కోర్సు కంప్లీట్ ఇంకా అవ్వక ముందే వచ్చేసింది.
టూ నెలలకి వచ్చింది. వచ్చేసి
ఫస్ట్ స్టెప్తోనే అయిపోయింది. అంటే ఆ రోజు వచ్చావు, ఇక్కడ టెస్టులు చేయించుకున్నావు, వెళ్ళిపోయావు, మళ్ళీ ఈరోజు ప్రెగ్నెంట్గానే వచ్చేసావు రెండు నెలల్లో, అంతే కదా.
కొరియర్ పెట్టించు. అవును సార్.
ఎంత ఇప్పుడు వచ్చింది?
ఏప్రిల్.
నైన్టీన్ ఏప్రిల్ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున వచ్చారు. ఎక్కడ కూర్చున్నారు?
ఇక్కడే సార్.
ఇక్కడ ఎక్కడ ప్లేస్?
అప్పుడు కూర్చొని లాస్ట్ వచ్చింది.
అక్కడ కూర్చున్నారా?
అవును.
ఏదో స్టూల్ దొరికిందా, చైర్ దొరికిందా?
స్టూల్.
స్టూలే దొరికింది. ఓన్లీ స్టూల్తోనే వచ్చేసింది. ప్రెగ్నెన్సీ వచ్చేసింది. కన్ఫామ్ అయిందా లేదా అని చెప్పి మాకు మాకు ఆ యూరిన్ కిట్ పెట్టారు. యూరిన్ కిట్లో కన్ఫామ్ బాబు అని చెప్పాం. మళ్ళా మేము అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలయ్యా అని చెప్పాం. అది కూడా చేయించుకుని పెట్టారు. తర్వాత స్కాన్ కూడా తీయించుకోవాలన్నాం, స్కాన్ కూడా తీయించుకుని పెట్టారు. ఇవంతా కన్ఫామ్ గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది, ట్యూబుల్లో రాలేదు, నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పి అక్కడ స్కానింగ్లో కూడా ఇచ్చారు. ఎర్లీ ఇంట్రాయూట్రైన్ జెస్టేషన్ స్టార్ట్ అయింది నాయన, ప్రెగ్నెన్సీ వచ్చింది, గర్భసంచిలో ఉంది అన్నట్టుగా అక్కడ ఇచ్చారు. చెప్పాలి, చెప్పండి మీరు ఏం జరిగింది? ఆరేళ్ళ నుంచి ఎందుకు రాలేదంటారు? ఇక్కడేంటి బుడింగిని ఎందుకు వచ్చింది? అది కూడా మందులతోనే కదా. చెప్పు శేషనాయుడు.
సార్ ఇచ్చిన మందులతోనే వచ్చింది సార్. సిక్స్ ఇయర్స్ అయ్యి మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చినాక టూ మంత్స్కే ప్రెగ్నెన్సీ వచ్చింది.
టూ మంత్స్కే ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి నువ్వు ఆటో నడుపుతున్నావు అక్కడ, మరి ఆటో వల్లే కణాలు మాడి మసి అయిపోయినాయి అని చెప్పలేదు అక్కడ డాక్టర్సు?
మేము ఎక్కడికి పోలేదు సార్.
పోలేదా?
యూట్యూబ్లో చూసాము, వెంటనే వచ్చేసాము.
సుడి మామూలుగా లేదు నీకైతే. అక్కడికి ఇక్కడికి ఏదే నేను చూస్తున్నా, ఏంటి ఐవీఎఫ్లు అవ్వలేదు, ఆపరేషన్లు అవ్వలేదు, ఆరు సంవత్సరాలు ఎలా తప్పించుకున్నాడు ఈయన? ముప్పై రెండేళ్ళు వయసు వచ్చేసింది, పైగా ఎక్కడికి వెళ్ళకపోవడం అంతే.
అదే సార్, యూట్యూబ్లో చూసినాము, వెంటనే ఆ రోజు ఫోన్ చేసి వెంటనే వచ్చేసింది.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా యూట్యూబ్ డాక్టర్ని కన్సల్ట్ చేసావు, యూట్యూబ్లో చూసావు, టక్కన బస్సు ఎక్కేసావు, ఇక్కడికి వచ్చావు.
అవును సార్.
పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అనుకుని వచ్చేసావు. చూడు, లేకపోతే అక్కడికి వెళ్తే నీకు అయిపోయేదయ్యా, కణాలు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, దానివల్ల అది ఆటో వల్లే అనేవాళ్ళు. సరే, ఇప్పుడు మరి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది.
అవును.
మరి ఈ ప్రెగ్నెన్సీ అనేదాన్ని నిలుపుకోవాలి మనం. ఎందుకనంటే ఏ క్రిములైతే ఉన్నాయో, ఏ హార్మోన్ లోపమైతే ఉందో అదే క్రిములు హార్మోన్లు ఇంకా ఉన్నాయి, పూర్తి అవ్వలా కోర్సు. మరి ఇదే క్రిములు హార్మోన్లు మళ్ళీ బిడ్డని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తాయి. అందుకే మనం ఏం చెప్పాం, ఐదు నెలల వరకు మన దగ్గర వాడాలన్నాం. ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ చేయడానికి ట్రై చేస్తాయి క్రిములు, అందుకే క్రిముల నుంచి బిడ్డను రక్షించుకోవాలి. తర్వాత ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ అవకరాలు కలిగించే అవకాశం ఉంటుంది, అందుకే ఫోర్త్ ఫిఫ్త్ మంత్ కూడా మన దగ్గర వాడాలి.
వాడుతున్నాం.
ఈ ఐదు నెలలు మన దగ్గర వాడిన తర్వాత అంతా బాగుంది, అవకరాల స్కానింగ్ కూడా అయిపోయిన తర్వాత అక్కడే మీరు ఎప్పటికప్పుడు అమ్మాయికి అక్కడే స్కానింగ్ తీయించాలి, అక్కడే బ్లడ్ టెస్ట్ చేయించాలి. అవన్నీ బాగున్నాయి అనుకున్న తర్వాత ఐదో నెల నుంచి మేము అక్కడే కంటిన్యూ చేయమంటాం.
సరే.
మీకు దగ్గరలో ఉన్న ఫ్యామిలీ డాక్టర్ని ఒకరిని ఇప్పటి నుంచే సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళ దగ్గరికి బీపీలు బరువులు చూపించుకుంటూ ఉండండి. మన మందులు ఐదు నెలల వరకు వాడతాము అనే విషయం వాళ్ళకి తెలియజేయండి.
సరే.
తెలియజేసి ఐదు నెలలు వాళ్ళ ఫాలోఅప్లో ఉండి మన మందులు వాడండి. ఐదు నెలల తర్వాత ఇక ఆ మేడం మందులే వాడుకుంటూ అక్కడే డెలివరీ అవ్వచ్చు.
సరే.
డెలివరీ అయిన తర్వాత మాత్రం ఒక్కసారి బిడ్డతో నవ్వుతూ నువ్వు మీ ఆవిడ ఒక సెల్ఫీ దిగి ఫోటో పంపించాలి.
వస్తాం సార్. సెల్ఫీ ఇక్కడికే వస్తాం సార్.
ఓకే, ఫోటో పంపించాలి.
ఓకే.
ఇప్పుడు అలాగే అనిపిస్తుంది, వచ్చేసి డాక్టర్ గారు కాళ్ళ పాదాల మీద పడిపోయి కళ్ళకద్దుకోలేరు, అప్పుడు చాలా పనులు వస్తాయి.
ఏం రావు సార్, ఏం రావు సార్.
ఫోటో పంపించడానికి కూడా టైం ఉండదు, అది కదా సమస్య. చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు, ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వీడియోలు పెడుతున్నారు కానీ డెలివరీ వీడియోలు పెట్టట్లేదు, బిడ్డ వచ్చిన వీడియోలు పెట్టట్లేదు. వెయ్యి మందిలో ఒక్కరు తిరిగి వస్తారు. మనం ఐదో నెలల వరకే చూస్తాం, తర్వాత అక్కడికి డెలివరీ అవ్వమంటాం. చివరికి మొత్తం క్రెడిట్ అంతా డాక్టర్ గారికి వెళ్ళిపోద్ది. డెలివరీ రోజు స్వీట్లు, హాట్లు, మంచి హవాలు, కేరింతలు అన్నీ అక్కడే.
ఇక్కడ
ఈ డాక్టర్ గారు పక్కకి వెళ్ళిపోతారు. మళ్ళీ రెండోది కావాల్సి వస్తుంది కదా, ఒక బిడ్డ పుట్టేసిన తర్వాత ఆడుకోవడానికి ఇంకొక బిడ్డ కావాలి అని టూ త్రీ ఇయర్స్ అవుతా మళ్ళీ మనం గుర్తొస్తాం.
కా
అప్పుడు వస్తాడు, డాక్టర్ గారు బాగున్నారో. ఆ వచ్చిన ఒకరు కూడా అలా వచ్చిన వాళ్ళే. రెండోది ట్రై చేద్దాం అనుకుంటున్నాను సార్, ప్రొడక్షన్ నెంబర్ టూ. ఈ లోపల ఆటోమేటిక్గా కొంతమందికి వస్తాయి, వాళ్ళు అసలు కనపడరు, వాళ్ళు అసలు కనపడరు. ఇక కన రాకపోతే ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అప్పుడు వస్తారు, ఒక బిడ్డను ఎత్తుకుని, ఈ బిడ్డ ఇక్కడే పుట్టాడు డాక్టర్ గారు, ఈ మందులే వాడాను డాక్టర్ గారు, అప్పుడు చూపిస్తారు. ఓహో పుట్టారనమాట వీళ్ళకి బిడ్డ అనుకుంటాం.
సరే, ఎప్పుడు వచ్చినా పర్లేదు, వచ్చినా రాకపోయినా పర్లేదు, కాకపోతే బిడ్డను మాత్రం నిలుపుకునే వరకు మన సహకారం తీసుకోవాలి.
వస్తాం సార్, తీసుకుంటాం సార్.
బిడ్డ మీ చేతిలోకి వచ్చే వరకు మీకు తోడుగా నీడగా నేనుంటాను మూడు టెలికాలర్ రూపంలో.
సరే
ఆ మూడు టెలికాలర్స్కి మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో ఫోన్ చేయాలి.
సరే ఓకే
ఓకే, చేసుకోవచ్చు. ప్రతి నెల వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళచ్చు.
సరే సార్.
అది ఇంకా కొరియర్ కుదరదు ఇది.
కొరియర్ ఏమైనా పెట్టుకోవచ్చా సార్?
అంటే కొన్ని ఐస్ మొక్కల్లో పెట్టుకు తీసుకెళ్లాల్సినవి కూడా ఉంటాయి.
తీసుకోండి. సరే సార్.
అది ఐసు మరి కొరియర్ పెట్టాలంటే నేను ఆ ఫ్రిడ్జ్ని కొరియర్ పెట్టాలి, దాంతోపాటు కరెంట్ కూడా కొరియర్ పెట్టాలి.
సరే సార్.
అది ఎట్లా పెట్టాలో నేను అడుగుతున్నా, నాకు తెలియదు ఇప్పుడు వరకు.
వద్దు, తీసుకుంటాం సార్, తీసుకుపోతాం సార్.
అదే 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 ఎందుకంటే మీరు బిజీగా ఉంటున్నారు, నాకు అర్థమైంది. కానీ ఒక బిడ్డని కంటే మీరు మాతృదేవత పితృదేవత అవుతారు, దేవుళ్ళు అవుతారు.
ఏం లేదు సార్.
దేవుళ్ళు అవటం కన్నా మించిన బిజీ ఏమీ లేదు ఈ రోజుల్లో.
సరే.
అమ్మాయి ఎలాగూ రాలేదు, వేవుళ్ళ వల్ల గర్భం పోద్దేమో జర్నీల వల్ల అనే భయం ఉంటుంది. అందుకే కదా భార్య రావద్దు, ఇక్కడే టెస్టులు చేయించుకున్నాను. ఆ టెస్టులన్నీ మీకు వాట్సాప్లో పెట్టాం, ఏం చేయించుకోవాలో ఏం రిపోర్ట్లు చేయించుకోవాలో అన్నీ పెట్టాం.
పెట్టినారు పెట్టినారు సార్, పెట్టినారు.
అవన్నీ తీసుకుని భర్తను రమ్మన్నాం, భర్త వచ్చి మందులు తీసుకెళ్ళిపోండి అని చెప్పాం.
సరే.
భర్త కూడా రాకపోవడానికి ఏంటి ప్రాబ్లం? భర్త ప్రెగ్నెన్సీ, గట్టి ప్రెగ్నెన్సీ, అబార్షన్ అవ్వదు భర్తకి.
ఏం ప్రాబ్లం లేదు సార్, ఏం కాదు సార్, అది
బస్సు కానీ ట్రైన్ కానీ విమానం కానీ దీన్ని కదపలేదు భర్త ప్రెగ్నెన్సీని.
ఏం కాదు, కలపలేదు సార్.
అందుకే భర్తను రమ్మంటాం. అది ఓకే, వస్తారుగా, రండి.
వస్తాను సార్.
ఎంత ఫస్ట్ ఇంకో నెలకు ఒకసారి వస్తే అప్పుడు అవయవాలన్నీ డెవలప్ అయిపోతాయి. ఆ తర్వాత వస్తే రెండు నెలలకి ఇస్తాం, అవకరాలన్నీ రాకోకుండా ఉండడానికి అయ్యిస్తాం.
సరే
ఆ తర్వాత అవకరాలు ఏమి లేవు అనుకుంటే మీరు ఇంకా రావక్కర్లేదు, అక్కడే వాడుకోవచ్చు కూడా.
సరే
ఈ వచ్చేటప్పుడు మాత్రం ఈసారి వచ్చేటప్పుడు ఈ స్కానింగు ఈ బ్లడ్ టెస్టు రెండు చేయించుకురండి.
సరే sir.
Right, all the best అండి. ఇదిగో ఈ బుక్ ఇవ్వండి.
Thank you.
ఇక భార్య ఈ ఆహారం గురించి శ్రద్ధ తీసుకుని ఈ బుక్ మొత్తం చదవమనండి కూర్చుని ఖాళీగా ఉన్నప్పుడు.
సరే
ఏం చేయాలి, ఏం చేయకూడదు, బా బిడ్డని కాపాడుకోవడానికి ఎలాంటి మార్గాలు అనుసరించాలి అన్నీ ఉంటాయి దాంట్లో చిట్కాలు. ఒక లోకరక్షకులాగా బిడ్డని మార్చాలంటే లోపల ఎలాంటి ఆహారం ఇవ్వాలి, బిడ్డని ఎలాంటి ఆలోచనలతో పెంచాలనేది తల్లికి గైడెన్స్.
సరే.
ఓకే రైట్, మీ file. All the best.
Thank you sir.